పెద్దపల్లి జిల్లా మంథని నియోజకవర్గంలో IT, పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు పర్యటించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవల జిల్లా పర్యటనలో శంకుస్థాపన చేసిన 180 కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మంథనిలో అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతమయ్యాయని తెలిపారు. మంథనిలో 50 పడకల ఆసుపత్రి, శ్రీపాద రింగ్ రోడ్డు నిర్మాణానికి భూమి పూజ చేసినట్లు పేర్కొన్నారు. ఈ రింగ్ రోడ్డు పట్టణ విస్తరణకు, రవాణా సౌకర్యానికి దోహదపడుతుందని వివరించారు. మంథని అభివృద్ధి కోసం ప్రణాళికలు సిద్ధం చేసినట్లు తెలిపారు. ఇండస్ట్రియల్ స్ట్రీట్ ఏర్పాటు ద్వారా నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఇక అభివృద్ధి పనులకు ఎవరైనా ఆటంకాలు కలిగిస్తే చట్టం తన పని తాను చేస్తోందని హెచ్చరించారు. అనంతరం శివకిరణ్ గార్డెన్స్లో జిల్లా అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు.
ఈరోజు మనము ఈ 50 పడకల ఆసుపత్రి నిర్మాణాన్ని చేసుకోబోతా ఉన్నాం. హాస్పిటల్ అంతా కూడా ప్రజలకు ఉపయోగపడే విధంగా అన్ని అంగుళాలతో మరి చాలా సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న ఈ హాస్పిటల్ నిర్మాణ కార్యక్రమాలు మేము చేపడతా ఉన్నాం. దాంతోపాటు ఈరోజు 120 కోట్ల రూపాయలతో హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మాణం శ్రీరామ్ నగర్ నుంచి మరి గోదావరి నది పైన బ్రిడ్జ్ నిర్మాణం చేస్తూ శివారం గ్రామాన్ని కలుపుతూ మంచిర్యాల జిల్లాకు సంబంధించి ఆ చెన్నూరు నియోజకవర్గంలో ఉన్న దానికి కలుపుతూ అదేవిధంగా మహారాష్ట్ర ఛత్తీస్గఢ్కు సంబంధించిన నేషనల్ హైవేకి కలిపే కార్యక్రమాన్ని ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది ముఖ్యమంత్రి గారు.
ఇటు నేషనల్ హైవేకు.